ఒక చిన్న గ్రామంలో లత అనే చిన్న అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ రామమ్మతో కలిసి జీవించేది. రామమ్మ పాత బట్టలు కుట్టుకుంటూ జీవించేది. ప్రతిరోజు చేత్తో బట్టలు కుట్టడం వల్ల ఆమె చేతులు నొప్పి పడేవి. ఒకరోజు లత పాఠశాల నుండి తిరిగి వచ్చి ఇలా అంది, అమ్మమ్మ, మనం కూడా పక్క గ్రామంలో లాగా కుట్టు మిషన్తో బట్టలు కుడితే త్వరగా అయిపోతాయి. మనం కూడా కుట్టు మిషన్ కొనుక్కుందాం అని అంది. కానీ రామమ్మ వద్ద డబ్బు లేదు. ఆమె వెళ్తూ వెళ్తూ గ్రామ పెద్దను అడిగింది, ఒక కుట్టు మిషన్ కొనేందుకు చిన్న సహాయం చేస్తారా పెద్దాయనా అని అడిగింది. అప్పుడు ఆ గ్రామ పెద్ద మంచి మనసుతో కొంత రుణం ఇచ్చాడు. రామమ్మ చిన్న కుట్టు మిషన్ కొనుగోలు చేసింది. కుట్టు మిషన్ వల్ల రామమ్మ పని వేగంగా అయ్యేది. కొత్త బట్టలు కుట్టించుకోవడానికి గ్రామస్తులు ఆమె దగ్గరకు రావడం మొదలుపెట్టారు. కొద్ది రోజుల్లోనే రామమ్మ అప్పు తీర్చింది. లత చదువుకోవడానికి కావలసిన పుస్తకాలు, పరికరాలు తీసుకుంది.